ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ఓటమి సంభవించబోతోంది ఈ మాటలు చెప్పింది ప్రశాంత్ కిషోర్ అండి ఆయన ఇవాడ హైదరాబాదులో ఒక తెలుగు టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మాటలు చెప్పాడు ఎన్నికలు జరగడానికి ఇంకా ఇరవై నాలుగు గంటల టైం ఉండగా ప్రశాంత్ కిషోర్ లాంటి ఎలక్షన్ స్ట్రాటజిస్టు ఈ మాటలు చెప్పాడు అంటే వాటికి చాలా ప్రాధాన్యం ఉంది కావాలని ఉద్దేశపూర్వకంగా ఎలక్షన్కి ఇరవై నాలుగు గంటల ముందు ఈ మాట చెప్తున్నారా అనే మాట కూడా ఆయన అడిగారు అడిగితే ఆయన ఏమన్నాడంటే నేను ఇప్పుడేదో ఎలక్షన్ ముందు ఈ మాట చెప్పడంలా నేను మూడు నాలుగు నెలల కిందటే హైదరాబాదులోనే చెప్పాను అన్నాడు కరెక్టే ఆయన ఇండియన్ ఎక్స్ప్రెస్ వారు నిర్వహించినటువంటి ఒక కాంక్లేవ్లో పాల్గొన్నప్పుడు కూడా ప్రశాంత్ కిషోర్ ఇదే మాటలు చెప్పాడు అంతే కదండి ఈ సందర్భంలో ఆయన ఒకటి ఇంకొకటి కూడా చెప్పాడు యాక్చువల్గా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఏడాదిన్నర కిందట ఢిల్లీలో కలిసినప్పుడు ఇదే మాట చెప్పా సార్ ఆయనైతే లేదు లేదు నేనే గెలవబోతున్నాను అని చెప్పాడు నాకు కానీ నేనైతే ఆయనకు చెప్పాను మీకు పరిస్థితులు ఏమాత్రం బాగాలేవు ఏపీలో ఈసారి అనే మాట సంవత్సరన్నర క్రితమే ఆయనకు చెప్పాను అన్నాడు ఇక ఎందుకు ఓటమి సంభవిస్తుందని చెప్పి ప్రశాంత్ కిషోర్ అనుకుంటున్నాడు ప్రధానంగా ఇంతకుముందు చెప్పిన మాటే అది అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన దృష్టినంతా కూడా సంక్షేమం మీదనే పెట్టాడు అతొకటే తన గెలిపిస్తుందని నమ్ముతున్నాడు కానీ అది కరెక్ట్ కాదు మనకు అనేక అనుభవాలు ఉన్నాయి గతంలో కూడా అసలు భారతదేశమే ఒక సంక్షేమ రాజ్యం ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా కనిపెట్టాల సంక్షేమం అనేది అంతేకాకుండా ప్రజలు మనం చూస్తే అనుభవాలు సంక్షేమం ఇస్తే తీసుకుంటారు మంచిదే కానీ సంక్షేమం మాత్రమే ఉండి మిగతావి లేకపోతే అవి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చలేవు జనానికి ఆస్పిరేషన్స్ ఉంటాయి ఉద్యోగం ఉపాధి రకరకాల అవకాశాలు అన్నీ కావాలని కోరుకుంటారు జీవితంలో పైగదగాలని ఉంటుంది మీరు ఒక ప్రొవైడర్గా మాత్రమే ఉండి ఏదో రోజు తినడానికి నీకు ఇంత ఇంత డబ్బిస్తాను తిని బతుకు చాలు నీకు అని అంటే జనం సంతృప్తి పడరు ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవడం లేదు అనే పాయింట్ మళ్ళీ వివరంగా చెప్పాడండి దీనితోడు ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక సిరీస్ ఆఫ్ బ్లండర్స్ చేశాడు అంటే వరుస తప్పిదాలకి పాల్పడ్డాడు దానివల్ల ఆయన ఇవాళ ఇంత ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడు ఎందుకంటే ఆ రోజున నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి అది మామూలు విషయం కాదు నిజానికి అందులో మా పాత్ర కూడా ఉంది నేను ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా ఉన్నాను ఆ రోజు నవరత్నాలు కూడా నేనే డిజైన్ చేశాను అయితే నవరత్నాలు మాత్రమే ప్రభుత్వాన్ని నడపడానికి ఓటర్లని సంతృప్తి పరచడానికి సరిపోవు అది ఒక మినిమం ప్రోగ్రాం కింద ఆ రోజున తయారు చేశాను నేనే కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదొకటి అమలు చేస్తే చాలు ఇంకేమీ అవసరం లేదు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయాడు అదొక ప్రమాదం అని అన్నాడు ఇక మీరేంటి ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీతోటి దగ్గరగా ఉన్నారట అందువల్ల కావాలని ఇట్లా మాట్లాడుతున్నారు అనే దానికి బొత్స సత్యనారాయణ గారు కూడా అన్నారు డబ్బులు తీసుకొని ఈ విధంగా మాట్లాడుతున్నాడు ప్రశాంత్ కిషోరు అనే దానికి కూడా ఆయన సమాధానం చెప్పాడు ఏమంటాడంటే మరి బొత్స సత్యనారాయణ గారిని డబ్బులు ఏమన్నా నాకు డబ్బులు ఇస్తే నేను వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతాను కదా అనే మాట అన్నాడు డబ్బులు ఇచ్చేటైతే ఎవరైనా అనుకూలంగా మాట్లాడితే వాళ్ళ అమ్మ విజయమ్మకి ఆయన చెల్లెలు షర్మిలారెడ్డికి కూడా డబ్బులు ఇవ్వనండి వాళ్ళు అనుకూలంగా మాట్లాడతారేమో మరి అని అన్నాడు అని అంటూ వాళ్ళు కూడా దూరం అయ్యారు ఆయనకంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ రకమైన తప్పిదాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది అర్థమవుతుంది తర్వాత నేను గతంలో ఆయనతో పనిచేశాను ప్రత్యేకంగా వైరం ఏమీ లేదు అయినా కూడా ఆ విధంగా మాట్లాడుతున్నారంటే కృతజ్ఞత అనేది లేదు వాళ్ళకి అనేది కూడా అర్థమవుతుంది దీన్ని బట్టి అని కూడా ఒక మాట అన్నాడండి సో చివరిగా ఇక్కడ ఏంటంటే పాయింట్ ఎన్నికలకు ఒకరోజు ముందు ఈ విధంగా ప్రశాంత్ కిషోర్ మాట్లాడడం చాలా సిగ్నిఫికెంట్ ఇది ఒక రకంగా వైసీపీ వాళ్ళకి ఆశనే పాతం ఈ మాటలు వింటే అదే టైంలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి ఇది ఒక జోష్ను కల్పించేటువంటి మాటలు ఇవి అయితే ప్రశాంత్ కిషోర్ చెప్పగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నాడు ఈ కూటమి ఆధ్వర్యంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది అని నమ్మాలా అనే ప్రశ్న వస్తుంది ఎవరూ కూడా ఎంత గొప్ప ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ కూడా వంద శాతం ఖచ్చితంగా ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయో ప్రెడిక్ట్ చేయలేరండి కానీ అదే టైంలో ప్రశాంత్ కిషోర్ లాంటి ఒక సీనియర్ పొలిటికల్ స్ట్రాటజిస్టు జాతీయ స్థాయిలో బీజేపీకి కాంగ్రెస్కి పనిచేసిన వ్యక్తి రాష్ట్ర స్థాయిలో పశ్చిమ బెంగాల్లో తమిళనాడులో పంజాబ్లో ఆంధ్రప్రదేశ్లో ఇంకా చాలా రాష్ట్రాల్లో పనిచేసిన వ్యక్తి అంత తేలిగ్గా ఈది పడితే అది చెప్పడు అంత తేలిగ్గా ఒక పార్టీ ఓటమే పాలబోతోంది అనే మాట అనడు ఎందుకంటే అట్లా ఆషామాషీగా మాట్లాడితే అతని యొక్క రెప్యుటేషన్కి భంగం అవుతుంది రేపు రేపు అటు ఇటు కనుక అయితే ఫలితాలు న్యాచురల్గా ఆయన యొక్క క్రెడిబిలిటీకే పెద్ద దెబ్బ హీఈస్ యాక్చువల్లీ పుట్టింగ్ హిజ్ రెప్యుటేషన్ ఆన్లైన్ ఈ మాట చెప్పడం ద్వారా ప్రశాంత్ కిషోర్ కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకోకుండా తొందరపాటుతోటి ఆలోచన లేకుండా ప్రశాంత్ కిషోర్ ఈ విధంగా చెప్పాడు అని చెప్పి నేను అనుకోవడం లేదు కాబట్టి ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓటమి పాలవబోతున్నారు అది కూడా భారీ ఓటమిని ఎదుర్కోబోతున్నారు అని చెప్పిన మాటల్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిందే ఇంకి పెళ్లి సుభిజావుకు వచ్చిందని ఒక సామెత తెలుగులో అట్లా ఉంది ఇప్పుడు నంద్యాల పోలీ పోలీసుల పరిస్థితి నిన్న సినిమా నటుడు అల్లు అర్జున్ వైసీపీ తరఫున నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శిల్పారవిరెడ్డికి మద్దతుగా అక్కడికి వెళ్ళాడండి అక్కడికి వెళ్ళి అక్కడ మాట్లాడాడు కూడా విలేకరులకు కూడా చెప్పాడు నా మిత్రుడు అందుకని నేను వచ్చాను సపోర్ట్ చేయడానికని ఇక వైఎస్ఆర్సీపీ వారు ట్వీట్ కూడా చేశారు ప్రముఖ హీరో అల్లు అర్జున్ వైసార్సీపీ అభ్యర్థికి మద్దతుగా నంద్యాల వచ్చారు అని అయితే ఇప్పుడు ఏమైంది ఎన్నికల సంఘం వారు దీన్ని సీరియస్గా తీసుకొని ముగ్గురు సీనియర్ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోండి క్రమశిక్షణా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు ఎవరు ఆ ముగ్గురు అధికారులు నంద్యాల జిల్లా ఎస్పీ కె రఘువీరారెడ్డి గారు నంద్యాల ఎస్డిపిఓ ఎన్ రవీంద్రనాథ్ రెడ్డి గారు నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కె రాజారెడ్డి గారు ఈ ముగ్గురు మీద చర్యలు తీసుకోండి అన్నారు మామూలుగా చర్యలు తీసుకోవటం కాదండి కమిషనర్ వారు సీరియస్ వ్యూ తీసుకున్నారు దీని మీద ఈ విధంగా జరగడం మీద ఈ విధంగా నంద్యాలలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉండగా ఇంతమంది జనాన్ని గుమ్ము అనుమతించినందుకు మీ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి ఈ ముగ్గురి మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి వాళ్ళ మీద ఛార్జెస్ కూడా ఫైల్ చేయాలి ఇవాళ ఏడు గంటల ఏడు గంటల లోగా ఛార్జెస్ ఫైల్ చేయాలని చెప్పారు డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ కండక్ట్ చేయాలి వచ్చి అరవై రోజులు అని చెప్పారు దానికి సంబంధించి కొన్ని సిఫార్సులు చేయాలి ఏ రకమైన చర్య తీసుకోవాలి ఇళ్ళ ముగ్గురి మీద అనే దాని మీద ఆ సిఫార్సుల్ని మీరు ఎన్నికల కమిషన్ వారికి సబ్మిట్ చేయాలి అని చెప్పారు మూడో పాయింట్ డిపార్ట్మెంట్ల ప్రొసీడింగ్స్ని మీరు ఫైల్ ఓపెన్ చేసి ఏదో ఎంక్వైరీ చేసామో అయిపోయింది అని ఫైల్ మూసేయడానికి వీలు లేదు కమిషనర్ వారి అనిమతితో మాత్రమే ఈ ఫైల్ని మూసేయాలి దీనికి సంబంధించిన ఫైల్ని అని చెప్పారు సో ఆ రకంగా అనుకోని విధంగా ఈ ముగ్గురు పోలీస్ అధికారులు కూడా ఇవాళ క్రమశిక్షణ చర్యకి లోపడుతున్నారండి ఎందుకంటే అల్లు అర్జున్ గారు వచ్చారు జనం అంతా వచ్చేసారు భారీ అని చెప్పి వీళ్ళు ఏదో భవిష్యత్ అనుకోవడం అధికార పార్టీ కాబట్టి ఏమీ అనలేక మరి రఘువీరారెడ్డి గారు రవీంద్రనాథ్ రెడ్డి గారు రాజారెడ్డి గారు ముగ్గురిని కూడా ఎవరు అపాయింట్ చేసి ఉంటారు అక్కడ ఎవరు వేసి ఉంటారు అందరికీ తెలుసు అక్కడ క్యాండిడేట్ గారు రెడ్డి గారు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే సో ఈ కారణాలన్నిటి చేత బహుశా వాళ్ళు చూసి చూడనట్టుగా ఊరుకొని ఉంటారు దానిని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సీరియస్గా తీసుకొని ఈ చర్యలు తీసుకున్నారు